హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మమ్మీ సొరకాయ గారెలు చేస్తుంది. Let's go and watch.
Hi, hello, నమస్తే. Welcome to Rani's Kitchen Telugu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ గారెలు. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సొరకాయ, బియ్యపిండి, కరివేపాకు, అల్లము, సాల్ట్, జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా అండి. ఇందాక క్లిప్పింగ్లో చూపించలేదు. ఇప్పుడు మిక్సీ వచ్చేసి మనము అల్లం ముక్కలు ఒక సన్నగా తరుక్కొని, ఒక 1.5 ఇంచ్ అల్లం తీసుకొని దాన్ని సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి 10-12 ఉంటాయి. ఇవి మొత్తము మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని అదిగోండి మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. అట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం కోర్స్గానే చేసుకోవచ్చు. నేను మెత్తగా పేస్ట్ పట్టేసాను. అదిగోండి మెత్తగా పేస్ట్ అలా పట్టేసుకోవాలి. దాని తర్వాత దాంట్లో అదే జార్లో మళ్ళీ ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కూడా పేస్ట్ పట్టేసుకున్నాను. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. అదిగోండి ఇందాక వేసిన అల్లం అను పచ్చిమిర్చి పేస్ట్ అండ్ ఆనియన్ పేస్ట్ కూడా, అదిగోండి ఆనియన్ పేస్ట్ కూడా వేస్తున్నాను. మొత్తం ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అల్లం పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం వేసుకున్నాను ఆ బౌల్లోకి. దీంట్లోకి కరివేపాకు నేను అలానే వేసేస్తున్నానండి. కరివేపాకు, కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర కూడా 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. డైజెషన్కి బాగుంటుంది, మంచిదని చెప్పి కొంచెం ఎక్కువ వాడతాను నేను. ఇది కొంచెం సాల్ట్. ఇది సొరకాయ నేను తురిమి కలుపుకుంటానండి. సొరకాయ తురుముకుంటేనే బాగుంటుంది. ఇది సొరకాయ విత్ పీల్ ఆఫ్ చేయకోకుండానే అట్లనే వేస్తున్నాను, ఎందుకంటే బాగా లేత సొరకాయ అది, అందుకని అలానే తురుముకొని ఒక ఫుల్ సొరకాయ సరిపోతుందండి. నేను ఇందాక చూపించినట్టు ఫుల్ సొరకాయ ఒకటి సరిపోతుంది. అదిగోండి అలా తురుముకున్నాను, బాగా వచ్చింది. ఇది మొత్తం తురుముకున్నదంతా ఇందాక మనము ఒక బౌల్లో, మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాం కదా, అదిగో ఈ బౌల్లోకి ఆ సొరకాయ వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇది కొలత మెజర్మెంట్ అంటూ ఏం లేదండి. ఒక సొరకాయ తీసుకున్నాను అంతే. ఇంకా ఆ సొరకాయకు వచ్చిన తురుమంతా దాంట్లోకి వేసేసాను. దీనికి మెజర్మెంట్ అవి ఏం లేవు. ఇందాక వేసింది ఈ సొరకాయ మొత్తం వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్, ఇంకా ఇందాక సాల్ట్ కొంచెం వేసాను, అందుకే ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం తగ్గించి వేసుకోవాల్సింది, నాకు కొంచెం ఎక్కువైంది, కొంచెం తగ్గించి వేసుకోండి.
దీని తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకొని ఇక్కడ నేను 2 బౌల్స్ ఆఫ్ బియ్యపిండి అండి. నేను అంతకుముందే బియ్యపిండి ఆడించుకొని తెచ్చుకున్నాను. నేను ఇక్కడ 2 బౌల్స్ తీసుకున్నాను. అంటే దీనికి కూడా మెజర్మెంట్ ఏం లేదండి, ఆల్రెడీ దీంట్లో వాటర్ ఉంటుంది సొరకాయలో. ఆ వాటర్కి సరిపోయేంత బియ్యపిండి మాత్రమే వేసుకున్నాను నేను. అది మనకు చూస్తే అర్థమైపోతుంది ఎంత అనేది క్వాంటిటీ. నేను ఇక్కడ 2 బౌల్స్ వేసుకున్నాను. ఆ బౌల్తో సరిపోయింది నాకు. ఇంకా వాటర్ ఏం వేయకోకుండా ఆ వాటర్తోనే నాకు కలిపేసుకున్నాను, సరిపోతుంది. అట్లనే ఆ 2 బౌల్స్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఇందులో నేను వాటర్ కొంచెం కూడా వేయలేదు, కొద్దిగా కూడా. దానికి ఉన్న వాటర్కే సరిపోతుంది, ఆ నీరే మనకు సరిపోతుంది. అలా ముద్దలాగా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇంకా ఇది తీసుకెళ్ళి మనం ఫ్రై చేసుకుందాము, పదండి. స్టవ్ వెలిగించి ఇక్కడ ప్యాన్ పెట్టేసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టేసుకుని దీంట్లో ఆయిల్ పోసేసుకుందాము. డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై కాకోకుండా షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. మనం చపాతీలాగా కూడా కాల్చుకోవచ్చు. అది ఇంకొకసారి చూపిస్తాను. మనం డీప్ ఫ్రై వద్దు అనుకుంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇలా చేసుకుంటే బాగుంటుంది, అందుకే ఈ వెరైటీ చూపిస్తున్నాను. అవి మార్నింగ్ అదే పచ్చిమిర్చి గింజలు ఉంటే తీసేసాను. అదిగోండి, అలా గారెలాగా ఒత్తుకొని వేసేసుకొని ఫ్రై చేసేసుకోవటమే. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇందాక ఒత్తుకోవడం చూపించలేదు కదా, అందుకని ఇలా చూపిస్తున్నాను. చిన్న ముద్దలా తీసుకొని మన ఆయిల్ పేపర్ ఉంది కదా, ఫ్రీడమ్ ఆయిల్ పేపర్, అదే దాని మీద నేను ఒత్తేసుకుంటున్నాను. అలా మనకిష్టం, మన బాండీ స్పేస్ని బట్టండి. ఆ కడాయినకు రెండు పట్టినాయి, కొంచెం పెద్ద పెద్ద అయితే. తర్వాత నుంచి కొంచెం చిన్న చిన్నవి నేను మూడు మూడు వేసి చేసేసాను. అదిగో అలా ఫ్రై అయిపోయినాయి. బాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం చేసుకున్నవి గారెలు ఇదిగోండి ఇలా రెడీ అయిపోయాయి అనమాట. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అనమాట. చూడటానికి బాగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అదిగోండి, పైన అలా క్రిస్పీగా ఉంటాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి అనమాట. నచ్చితే please like and share, please support me. Thank you for watching.